కార్యక్రమాల్ని ప్రారంభోత్సవం చేసుకుంటూ తిరగడం జరిగింది. ఎందుకంటే జగనన్న సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళుగా ఈరోజు తన యాభై ఎనిమిది నెలల పరిపాలన కాలంలో పూర్తి చేయడం జరిగింది. చెప్పింది చెప్పంది కూడా తొంభై తొమ్మిది శాతం ఈరోజు పూర్తి చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నేను ఇన్ని కార్యక్రమాల్ని ప్రారంభోత్సవం చేసుకుంటూ వచ్చాను. చాలా ఆనందపడ్డాను. రైతు భరోసాలు కానీ, సచివాలయాలు కానీ, హెల్త్ క్లినిక్ కానీ ప్రతి పంచాయతీలోని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ నాలుగో విడత చేయూత కార్యక్రమం కూడా మహిళలతో మమేకం అవడానికి రావడం జరిగింది. ఎందుకంటే జగనన్న నలభై ఐదు సంవత్సరాల నిండిన మహిళలు శారీరకంగా బలహీనంగా ఉంటారు, బయటికి వెళ్ళి కష్టపడలేరు, బడుగు బలహీన వర్గాలు పొలంలో కష్టపడలేరు, ఇంట్లో వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చని తన సుదీర్ఘ పాదయాత్రలో చెప్పడం జరిగింది. సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది నాలుగో విడత. ఇక్కడ మనకి పద్దెనిమిది కోట్లు ఇవ్వడం జరిగింది మండలానికి, బెనిఫిషియర్స్కి. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా ఒక ముప్పై రోజుల్లో సమరం రాబోతుంది, ఎలక్షన్ రాబోతుంది. మా జగనన్న చేసిన అభివృద్ధి సంక్షేమంతో ఒక పోలవరం నియోజకవర్గ మహిళా అభ్యర్థిగా నేను ఈరోజు నిలబడడం జరిగింది. జగనన్న ఆశీస్సులతో, నా భర్త బాలరాజన్న, మీ బాలరాజన్న ప్రోత్సాహంతో నేను ఈ నియోజకవర్గ మహిళా అభ్యర్థిగా ఉన్నాను. నా నియోజకవర్గంలోని అభివృద్ధిని రాబోయే రోజుల్లో నా భర్త చేసిన దాన్ని ఇంకా కంటిన్యూ చేసుకుంటూ ప్రజలకి అందుబాటులో ఉంటూ వాళ్ళకి నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కష్టపడుతూ జగనన్న ఎన్ని ప్రోత్సాహాలు ఉన్నాయో అవన్నీ నిధులు కూడా తీసుకొచ్చి నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటాను. అలాగే ఇక్కడ ప్రధానంగా ఉన్న నిర్వాసితుల సమస్య అది కూడా నా రాబోయే రోజుల్లో జగనన్న దృష్టిలో ఉంది. అది కూడా నేను ఈ మీడియా ముఖంగా తెలుపుతున్నాను. అది కూడా సత్వంగా పరిష్కారం చేయడానికి జగనన్న ప్రోత్సాహంతో చేయడం జరుగుతుంది. నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటాను. అలాగే జగనన్న ఇంతటి సంక్షేమాన్ని చేయడం జరిగింది, ఇంతటి అభివృద్ధిని చేయడం జరిగింది. జగనన్నని ఈరోజు ఎదుర్కొనలేక ప్రతిపక్షాలు గుంపులుగా జిత్తులతో, పొత్తులతో, ఎత్తులతో జగనన్నని ఓడించడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రజలు అవేమి నమ్మే స్థితిలో లేరు. ఈరోజు ఇంతటి కార్యక్రమంలో మహిళలు చూస్తుంటే అసలు మహిళలు ముందు ఆ జి జిత్తులు కానీ, ఎత్తులు కానీ, జెండాలు కానీ ఎగిరిపోతాయి. వీళ్ళని కట్టకట్టుకొని బంగాళాఖాతంలో ఇసిరేయడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరొకసారి జగనన్న రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అవడం, ముఖ్యమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తారు. రాముడి వలె మళ్ళీ పట్టాభిషేకం చేయించుకోవడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నా నియోజకవర్గంలో కూడా నా ప్రజలందరూ వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేయడానికి సిద్ధంగా ఉన్నారు.